నేను మొన్న పొద్దుటూరు సభ నంద్యాలకి వెళ్తున్న దగ్గర ఎంత బిర్యానీ ఇచ్చి ఎంత తీసుకెళ్తున్నారా, మీకు ఎంత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారని జనాలను అడిగాను. నాకోడు 6,40,000 ఇచ్చారు సార్. ఇంకోటి అడిగాను, 3,25,000 వచ్చింది సార్ అన్నాడు. ఇంకోటి అడిగాను, 80,000 వచ్చింది అన్నాడు. ఏంద్రా కథలు చెప్తున్నారా నాకంటే? ఏంద్రా సార్ కథలు చెప్పేది, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిన సంక్షేమం సార్, ఇంకే మొహం పెట్టుకుని మళ్ళీ 500 ఇవ్వండి 1000 అని అడుగుతూ ఉన్నారు. నాకు అప్పుడు ఒక రెసిప్రోకేటివ్ యాటిట్యూడ్ అర్థమైంది, ఏంది వీళ్ళు ఎంత ప్రోయాక్టివ్. ఇంకో దగ్గర బస్సులు పెట్టారు, వాళ్ళు వెళ్తున్న వాళ్ళని అడిగిన ఏందని అడిగితే, సార్ సాయంత్రం సార్ 4, 5 తరకు వస్తారు, మేము మధ్యాహ్నం అన్నం తిని బయలుదేరదాం అనుకుంటున్నాం సార్. ఏం బిర్యానీ పెడతారు కదరా అంటే, ఏంది సార్ ఎండకు బిర్యానీ పడి 25-10 సార్లు ఆ పైకానాలకు పోయి బదులు ఇక్కడ అన్నం తిని పెరుగానో మజ్జిగానో తిని వెళ్తే ఎలా ఉంటుంది సార్ అన్నాడు. అంటే ప్రజలు కూడా the way they are reciprocating towards the government and good governance అన్నది నేను విట్నెస్ చేశాను. నేను ముఖ్యంగా సంక్షేమం అన్నదానికి ఒక సచివాలయం, ఒక విలేజ్ క్లినిక్, నాడు నేడు స్కూళ్ళు అండ్ ఇంకోటి ఏంటి ఆర్బీకే సెంటర్స్, ఇవి అగ్రిగేట్ని ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో ఒక్కొక్కటి 20 లక్షలు తక్కువ కాకుండా బిల్డింగ్ ఉండదమ్మా. అవి 1 కోటి రూపాయలు 2200 మంది ప్రజలకి ఈ 4 రూపంలో ఇస్తే, నేను ఆర్బీకే సెంటర్లకు వెళ్ళాను, రైతులు ఏ విత్తనాలు వాడితే దానివల్ల ఈల్డ్ ఎంత వస్తుందో, ఏ విత్తనాల బదులు ఎరువులు ఏం వాడితే దానివల్ల వచ్చే రిపర్కషన్స్ కాన్సిక్వెన్సెస్ ప్రజలకు బోధపరుస్తున్నారు.
అవును, రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే అందరికీ చెప్తున్నారు.
నేను చెక్ చేశానమ్మా అది ఒక ర్యాండమ్గా. తర్వాత